హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు వీడియోలో కమ్మగా రొయ్యల కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను.
నేను చేసే
ఈ రొయ్యల కూరకి ఇంట్లో అందరూ ఫ్యాన్స్ అండి, అంత బాగుంటుంది, ఇష్టంగా తినేస్తారు. అన్నంలోకైనా చపాతీలోకైనా గ్రేవీ గ్రేవీగా చాలా బాగా కుదురుతుంది. ఓసారి రొయ్యల కూర ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది అనమాట. చాలా బాగుంటుంది, నీచు వాసన లేకుండా, రొయ్య ముక్క మనకి కసకసలాడకుండా చాలా రుచిగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా దీనికోసం నేను పై పొట్టంతా తీసేసి అరకిలో వరకు ఉన్న రొయ్య పప్పు తీసుకున్నానండి. మనం కేజీ రొయ్యలు తీసుకుంటే మనకు పప్పు క్వాంటిటీ వచ్చేసి అరకిలో వస్తుందన్నమాట. ఇలా శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్య ముక్కల్లోకి ఓ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, చిటికెడు పసుపు, అలాగే అర చెక్క నిమ్మరసం పిండుకుని ముక్కలకి బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇలా చేయడం వలన రొయ్యల కూర మనకి ఎక్కడా కూడా నీచు వాసన లేకుండా తినేటప్పుడు కూడా రుచి చాలా బాగుంటుందండి. మీకు టైం ఉంటే ఇలా ఓ అరగంట పాటు నానబెట్టుకోవాలి, లేదు టైం లేదనిపిస్తే మీరు నెక్స్ట్ స్టెప్ కంటిన్యూ చేసేసుకోవచ్చు. ఇలా ఉప్పు పసుపు పట్టించిన రొయ్య ముక్కల్ని ఫ్రిడ్జ్లో అరగంట పాటు వదిలేశారంటే చక్కగా నానిపోయి ఉంటాయండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని కడాయి కాస్త వేడెక్కిన తర్వాత 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. అలాగే మనం మేనేజ్ చేసుకున్న రొయ్య ముక్కల్ని కూడా ఇందులో వేసేసి రొయ్యల్లోని నీరంతా ఇంకిపోయి మనం వేసుకున్న రొయ్య ముక్కలు సగం క్వాంటిటీ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మూత పెట్టేసి ఫ్లేమ్ అనేది మీడియంలో ఉంచుకుని 10 నిమిషాలు వదిలేయండి. ఇప్పుడు దీనికి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్లోకి 2 మీడియం సన్నని ఉల్లి తరుగు, అలాగే 2-3 పచ్చిమిర్చి, 4 ఇంచుల అల్లం, 10 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న రొయ్యలు కూడా చక్కగా నీరంతా ఇంకిపోయి ఇలా కాస్త ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న రొయ్య ముక్కల్ని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇందులోని ఓ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మనం మిక్సీ పట్టుకున్న ఉల్లి పేస్ట్ కూడా ఇందులో వేసేసి పచ్చి వాసన పోయేంత వరకు నీరంతా ఎగిరిపోయి చక్కగా ఇలా దగ్గరకు వచ్చేంత వరకు వేయించుకుని రుచికి సరిపడా ఉప్పు, ఓ టేబుల్ స్పూన్ ధనియా పొడి, అలాగే ఓ టేబుల్ స్పూన్ కారం వేసుకొని మసాలాలన్నీ పట్టించేసి గ్రేవీకి సరిపడినంత వాటర్ వేయాలి. ఇప్పుడు ఇందులోని కాస్తంత కరివేపాకు కూడా వేసుకొని మనం వేసుకున్న నీరు ఒక పొంగు వచ్చిన తర్వాత మనం తీసి పెట్టుకున్న రొయ్య ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు రొయ్య ముక్కలు మనకి చక్కగా మసాలాలన్నీ పట్టేంత వరకు స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచేసి కర్రీ కాస్త దగ్గరకు వచ్చే వరకు మగ్గించుకుంటే సరిపోతుందండి. చూడండి, కర్రీ మనకి చక్కగా దగ్గరకు వచ్చేసింది కదా. చివరిగా కాస్తంత కొత్తిమీర, కొంచెం గరం మసాలా వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకైనా చపాతీలోకైనా అద్దరిపోతుందండి. ఖచ్చితంగా ఇలా ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ నాతో కమెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కమెంట్ సెక్షన్ పక్కనే హైప్ ఆప్షన్ ఉంటుంది.
మీరు
హైప్ ఇస్తే కనుక ఈ వీడియో మరింత మందికి రికమెండ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.